ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. కార్తీక మాసంలో అనుష్ఠానం చేస్తున్నటువంటి అందరికీ కూడా శుభాశీస్సులు తెలుపుతూ, ఏ కర్మానుష్ఠానం వల్ల కార్తీకంలో మనకు పాప క్షమాపణ, అలాగే దుఃఖ నివృత్తి, సుఖప్రాప్తి కలుగుతాయో అలాంటి గొప్ప విషయాలు మాత్రమే మీకు ముందు నేను చర్చిస్తున్నాను. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఒకరి నుండి మనం అర్థించి తెచ్చుకోవటంలో ఉన్నటువంటి తృప్తి, ఆనందం ఎక్కడో పడేసినటువంటి వాటిని తీసుకొని చేస్తే ఫలితం ఉండదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, పూర్వం నేను ఒక 5 విశేషమైనటువంటి మంత్రాల గురించి నేను ప్రస్తావన చేసిన, కొంతమంది కామెంట్ బాక్స్లో పెడుతున్నారు, సోది చెప్తున్నారని కొందరు, మరికొందరు మీరు మంత్రాలు చెప్పకపోవటం మా దౌర్భాగ్యమని వాళ్ళు పాపం చాలా వాపోతున్నారు. చూడండి, పంక్తిలో కూర్చొని ఎవరైనా వడ్డిస్తే తిన్నప్పుడు కలిగేటటువంటి ఆనందము, మిగిలిపోయిన అన్నము ఇవన్నీ కూడా చెత్తబుట్టల్లో వేసేసి ఉంటారు. అక్కడ కూర్చొని భోంచేస్తాము అని అంటే ఎంత విచిత్రమో ఇది కూడా అలాగే ఉంటుంది. నీకు శ్రద్ధ ఉంటే ఫోన్ చేస్తే నేను చెప్తాను అన్నప్పుడు కూడా మాకు డిస్క్రిప్షన్లో పెట్టండి. ఇవి మార్కెట్ ధరలు కాదండి, మహర్షుల తపోబలంతో వచ్చినటువంటి దివ్య మంత్రాలు. అశ్రద్ధగా ఉన్నవాడికి ఇచ్చి ప్రయోజనం లేదు. శ్రద్ధ కలిగిన వాడు, చెయ్యాలి అనేటటువంటి తపన ఉన్నటువంటి వాడు, కొన్ని వందల మంది నాకు మెసేజ్ పెట్టారు, అందరికీ నేను అందించిన. కొన్ని వందల మంది, ఏదో ఇద్దరు ముగ్గురు ఉంటారు అజ్ఞానులు, వారి గురించి ప్రస్తావన నేను చేయటం లేదు. అంటే డిస్క్రిప్షన్లో పెట్టండి అనే దానికి నేను ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నా. కనుక ఈ పవిత్రమైన మంత్రాలను నేను అలా పెట్టను. ఎవడికి అవసరం ఉంటుందో, ఎవడు రోగిష్టివాడో, ఎవడు అస్వస్థతకు గురైనాడో, ఎవడు ఆకలితో ఉన్నాడో వాడు అర్థిస్తాడు.
అలా అర్థించి తీసుకున్నటువంటి వాటికి రుచి ఎక్కువ, భక్తి ఎక్కువ. ఆ డిస్క్రిప్షన్లో పెట్టేసి చేసుకుంటే చేసుకోండి అంటే మంత్రాలు నేను అవమానం చేసిన దోషం వస్తుంది నాకు. అంటే వాడికి ఇంట్రెస్ట్ లేకపోయినా నేను వాటిని పంపించినాడు, అర్థం చేసుకోండి. సరే, ఆ విషయాలు పక్కన పెట్టండి. ఇక్కడ నేను చెప్పేటటువంటివి రాసుకోగలుగుతారా? రాసుకోండి చూద్దాం. రాసుకునేవైతే నేను చెప్తున్నా. ఈరోజు అతి ముఖ్యమైనటువంటిది ఇది గోవత్స ద్వాదశి. భవిష్యత్ పురాణంలో ఉంటుంది మనకిది. ఈ భవిష్యత్ పురాణంలో ఉండేటటువంటి ఇక గొప్ప విషయం ఇది. 18 అక్షోణీన సైన్యాన్ని ఊచకోత కోసినటువంటి అర్జునుడికి మనశ్శాంతి లేనప్పుడు, నేను పాపం చేశాను అనేటటువంటి తలంపు ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మను అర్థిస్తే చెప్పిన గొప్ప వ్రతం ఇది. ఈ గొప్ప వ్రతం చేత మన దైనందిక జీవితంలో ఎలాంటి దౌర్భాగ్యమైన పనులు, మనందరం పాపాలు చేస్తూనే ఉంటాం. మనం పుణ్యాత్మలం కాదు. మనం క్షేత్ర దర్శనాల కోసం, తీర్థయాత్రల కోసం వెళుతున్నా అక్కడ కూడా మనం పాపాన్ని చేస్తున్నామే తప్ప పుణ్యాన్ని మనం ఆచరించటం లేదు. పుణ్యం అంటే ఏంది, పాపం అంటే ఏంది, అది గ్రహించండి. నిషిద్ధ కర్మ వల్ల ఏర్పడినటువంటి దాన్ని పాపమని, శాస్త్ర సంబంధమైనటువంటి కర్మాచరణ వల్ల పుణ్యం, ఈ రెండు లభిస్తాయి. కనుక ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రేపు 2వ తారీఖు, నవంబరు 2వ తారీఖు పూర్తిగా ఉంది ద్వాదశి. ఆ రోజు చేయాల్సినటువంటిది నేను సంక్షిప్తంగా మీకు తెలియచేస్తాను. మీరు ఎందుకో తెలుసా? నువ్వు దుఃఖిస్తున్నావంటే కారణం పాపం అనుభవిస్తున్నావని అర్థం. నువ్వు సుఖపడుతున్నావంటే కారణం పుణ్యం క్షీణిస్తుందని లెక్క. కనుక పుణ్యం ఉండగానే ఆ పుణ్యం అంటే ఆ సుఖం ఇంకా పెరిగేదానికోసంగా శాస్త్ర సంబంధమైనటువంటివి అనుష్ఠానం చేయటం. దుఃఖంతో ఉన్నటువంటి వాడు పాపాన్ని అనుభవిస్తున్నట్లు లెక్క. మరి ఆ పాపాన్ని క్షయం చేసుకునేటటువంటి శాస్త్ర సంబంధమైనటువంటి అనుష్ఠానాలు చేయటం ఇది ప్రతి మానవుడి యొక్క కర్తవ్యం. ఇది కర్మ దేశం. ఇది ఇక్కడ ఏ కర్మ చేస్తావో దానికి తగ్గ ఫలితం నీకు ఉండే తీరుతుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యము, సత్యము, సత్యం. ఇక విషయానికి వస్తే గోవును పూజించటం ఇది అనాదిగా వస్తున్నటువంటిది. చూడండి, గోవు అనేటటువంటిది మనము గోత్రం అని చెప్తాం. మనము గోత్రం అని చెప్తాం, ఎక్కడికి పోయినా మన గోత్రం ఇదండి అని గర్వంగా చెప్తాం. గో అంటే ఆవు అని, తర్వాత త్ర అంటే గోత్ర, రక్షించునది. ఆ రోజు క్షీరసాగర మథనం చేసినప్పుడు 5 విశేషమైనటువంటి గోవులు మనకు అందు నుంచి ఉద్భవించినవి. నంద, సుభద్ర, సురభి, సుశీల, బహుళ అనేటటువంటి ఈ 5 గోవుల్ని జమదగ్ని, భరద్వాజ, వశిష్ఠ, అసిత, గౌతమ అనేటటువంటి మహర్షులు వీటిని తీసుకుని వాటిని రక్షించి సంతతిని పెంచినారు. అందుకని గోత్రం అంటే గోవులను రక్షించేటటువంటి వాడు. గోవులు ఎక్కడున్నాయి ఇప్పుడు? ఉన్నాయా? లేవు. గోవులే లేనటువంటి వాడికి గోత్రాలు ఎందుకంట? గోపాలుడు నడిచినాడు గోవులంట, నాగరిక మైకంలో నరుడు నడుస్తున్నాడు కుక్కలంట కదా. అలాంటి పవిత్రమైనటువంటి గోసంపదను మనం రక్షించుకున్నాం. అందుకని గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అని వేదం చెప్తుంది. గోవులు బ్రాహ్మణాలు, బ్రాహ్మణాలంటే ఇక్కడ జాతి విషయం కాదు సుమా. వేదంలో చెప్పబడినటువంటి బ్రాహ్మణ భాగం అంటే the practicals. ఒక యజ్ఞాన్ని ఎలా చేయాలి, ఎలా నిర్వర్తించాలి, ఏం అవసరం అవుతాయి, ఈ విషయాలన్నీ కూడా మనకు బ్రాహ్మణాల్లో ఉంటాయి. గోవులు, ఇంకా గోవు వల్ల మనకు జీవనం నడుస్తుంది. ఇప్పుడు కొత్తగా ప్రారంభమైంది గో ఆధారితమైనటువంటి వ్యవసాయం చేయడం, అది పూర్వమే చేసినారు. అలాంటి గోవుని ఇక్కడ మనము ఆ రోజు ఆరాధించటమే గోవత్స వ్రతము. ఇది సమస్తమైనటువంటి పాపాలని తొలగించి వేస్తుంది. అది ఎంతటి భయంకరమైనటువంటి పాపమైనా సరే అది తొలగిపోతుంది. ఇదేం పెద్ద కష్టసాధ్యం కాదు. వీలైతే ఆ రోజు ప్రాతకాలమే లేచి మీరు చెయ్యాల్సినటువంటి పనంతా ఏమిటో తెలుసా? స్నానం చేసుకొని సూర్యోదయానికి పూర్వమే అంటే 5 గంటలకు లేచి స్నానం చేసుకొని కార్తీక దీపాన్ని వెలిగించేసి గోశాలలో పెట్టావా ఇంకా గొప్పది. గోశాలలో తులసివనంగానే ఉండిందంటే అక్కడ వెళ్ళి దీపాన్ని వెలిగించి ఒక గ్రాసం అంటే అంత గడ్డి తీసుకెళ్ళండి. ఆ గడ్డి తీసుకుని వెళ్ళి మీరేం చెయ్యాలి అంటే ఈ మంత్రం చెప్తూ గోవుకి గ్రాసం తినిపించాలి. గావో మే రాసుకోండి, రాసుకుంటా అన్నారు కదా, మంత్రం చెప్పడం లేదు మీరు అంటున్నారు కదా, చెప్తున్నాను రాసుకోండి. గావో మే మాతరః సర్వాహం పితరశ్చైవ గోం వృషాహం గ్రాసముష్టిం మయా దత్తం ప్రతిగృహీత మాతరహం అని ఆ మంత్రాన్ని తో గోవుకు మీరు దాన్ని తినిపించండి, గ్రాసం తినిపించండి, తోటకూర తినిపించండి, గోవు ఏది తింటుందో దాన్ని తినిపించండి. ఈ మంత్రం చెప్తూ తినిపించి వెనక భాగంకొచ్చి నమస్కారం చేసుకొని గాయత్యావ సమాహితః అభిమంత్యగ్రాసముష్టిం తస్య పుణ్యం ఫలం శృణోం అని గోవుకి ఈ మంత్రాన్ని చేసి ఆ గోవు ఎక్కడైతే తొక్కుతుందో మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టిని మీరు గ్రహించండి. అంత మట్టి తీసుకోండి. 5-6 భాగాలు అంటే ఆ మట్టిని 6 సార్లు మార్జన చేసుకుంటారు, పైన చల్లుకుంటారు. ఒక్కొక్క మంత్రం అది. భూమిర్దేనోన్నుద్ధరిణి లోకద్ధారిణి ఉద్ధృతాసేం వరాహేణ కృష్ణేన శతబాహునాం. ఈ మంత్రం చదివి ఆ యొక్క మట్టిని పైన చల్లుకోండి. మృత్తికే హనమే పాపం యన్మయాన్ దుష్కృతం కృతం మళ్ళీ చల్లుకోండి. మృత్తికే బ్రహ్మదత్తాసిం కాశ్యపేనాభిమంత్రితాం మళ్ళీ చల్లుకోండి. మృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం మళ్ళీ చల్లుకోండి. ఆరవసారి మృత్తికే ప్రతిష్ఠితే సర్వం తన్మే నిర్ధ మృత్తికత్వయాంహతేన పాపేన గచ్చామి పరమాగతిం అని మళ్ళీ చల్లుకోండి.
గోవుకు ఒక ప్రదక్షిణ చేసుకోండి. నువ్వు చేసినటువంటి సకల పాపాలు ఆ క్షణమే పూర్తిగా నశించిపోతాయి. ఇంకొక విషయం నేను చెప్తున్నాను సుమా, ఇక్కడ గోవు నాటావుకి మామూలుగా జెర్సీ ఆవుకి కూడా తేడా తెలియనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆశ్రమాలు కూడా నడుపుతున్నారు కొంతమంది ప్రబుద్ధులు. ఒకటి గుర్తుపెట్టుకోలేము, పూర్వం చెప్పున్నాను నేను, నాటు ఆవుకి మూపరం ఉంటుంది, అంటే వీపున ఎత్తుగా అట్ట మూపురం ఉంటుంది, అది గోవు అంటే. అది లేకుండా సమాంతరంగా ఉంటుంది, దాన్ని వైల్డ్ ఎనిమల్ అంటారు. అంటే కేవలము పాల ఉత్పత్తి కోసంగా సంకరింపబడినటువంటి ఒక జంతువు అది, అది గోవు కాదు. దానికి చేసిన పూజ గాడిదికి చేసిన పూజ సమానం. కానీ మూపురం ఉండేటటువంటి ఆ గోమాతకి పూజ చేసి చక్కగా గో సంబంధించిన ఈ రెండు మంత్రాలు, నేను ఈ 5 మంత్రాలు చెప్పినాను. అది చేసిన తర్వాత గోదానం అందరం చేయలేము. గోదానం తీసుకునే అర్హత ఈ రోజులో అతి స్వల్పమంది వారికి మాత్రమే ఉంటుంది. అలా గోదానాన్ని మనకు ఇచ్చే ఫలితం ఇచ్చే ఒక అద్భుతమైన మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం జపం చేసావనుకో, పుణ్యతిథుల్లో జపం చేసావనుకో, ఈ యొక్క కార్తీక శుక్ల ద్వాదశి నాడు ఈ మంత్రాన్ని జపం చేసావనుకో, గోదానం చేసిన పుణ్యం ఉంటుంది. గోదానం చేసిన పుణ్యం ఉంటుంది. నమో గోభ్య శ్రీమతోభ్య సౌరేభ్యో ఈభ్య ఏవచ నమో బ్రహ్మ సుతాభ్యశ్చ పవిత్రభ్యో నమో నమః. రాసుకో, ఇది జపం చెయ్యి. గోశాలలో కూర్చొని ఆనందంగా జపం చేసామనుకోండి, అనంతకోటి పుణ్యం మీకు లభిస్తుంది. అర్థమైందే నేను చెప్పింది? కార్తీక మాసము శుక్లపక్షము ద్వాదశి అంటే 2వ తారీఖు నవంబరు 2025 చక్కగా ప్రాతకాలం లేయటం, స్నానం చేసుకోవటం, గోశాలలో ఉండేటటువంటి తులసి దగ్గర అవకాశం ఉంటే అక్కడ దీపం పెట్టటం, లేకపోతే గోవుకి గడ్డి తీసుకొని వెళ్ళటం, ఈ చెప్పిన మంత్రాలతో అభిమంత్రించి దానికి గడ్డి పెట్టటం, ప్రదక్షిణ చేసుకోవటం, ఆ గోవు తొక్కినటువంటి నేల దగ్గరున్న మట్టిని తీసుకోవటం, 6 విశేషమైన మంత్రాలతో, ఆ మంత్రాలు కూడా మీకు చెప్పినాను, వాటిని పైన ప్రోక్షణ చేసుకొని గోప్రదక్షిణ చేసి గోమంత్రాన్ని జపం చేసినావా నీకు ఎంతటి పుణ్యం ఉంటుందో అది చెప్పటము సాధ్యపడదు. ఈ విషయాన్ని విని కూడా చేయలేనటువంటి వారు ఓ నమస్కారం. అవకాశం ఉందా చేసుకోండి. అవకాశం లేదు స్వామి, మాకు గోశాల లేదు, గోవు లభించలేదు అన్నావా, చక్కగా మానసికంగా ఈ చెప్పినటువంటి గోమంత్రాన్ని, గోదాన ఫలితం ఇచ్చే మంత్రాన్ని ఆ రోజు ఉపవాసం ఉండి, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా సాయంత్రం సూర్యాస్తమైపోయిన తర్వాత శైవ దర్శనం కానీ విష్ణు దర్శనం చేసుకొని భోజనం చేసుకోవచ్చు. లేదు మేము రాత్రంతా కూడా ఉండగలుగుతాము అనేటటువంటి వాళ్ళు పండ్లు తిని ఆ రోజంతా కాలం గడిపి ఈ గోమంత్రాన్ని జపం చేసుకోవచ్చు. గోశాలకు వెళ్ళి ఆ మట్టి తీసుకొని పైన చల్లుకోలేనటువంటి వాళ్ళు. అర్థమైందే? కనుక ఈ విషయాన్ని మీరు గ్రహించి ఈ గో అనుష్ఠానాన్ని చేసి, లేదు గోశాలకు వెళ్ళి చేసుకుంటాం మాకు ఆ 5 మంత్రాలు పంపిండి అనేటటువంటి వాళ్ళు 9966690246 కాల్ చేయండి. ఆ 5 మంత్రాలు మీకు వాట్సాప్లో పెడతాను. డిస్క్రిప్షన్లో పెట్టని మాత్రం దయచేసి నాకు మెసేజ్లు పెట్టద్దు. నేను పెట్టను. కనుక ఈ అనుష్ఠానం చేసి మీరందరూ కూడా ఆ యొక్క తేదీని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ విశేషమైనటువంటి, ఎందుకంటే గోవు చేత తొక్కబడినటువంటి మట్టి చాలా పవిత్రమైంది. ఆ పవిత్రమైనటువంటి మట్టిని మనము వేదోక్తమైనటువంటి మంత్రాలతో మనము మార్చన చేసుకున్నట్లయితే, అంటే పైన చల్లుకున్నట్లయితే మన సమస్తమైనటువంటి పాపము తొలగిపోతుంది. గోవుకి అంత శక్తి ఉన్నది. కనుక ఈ విషయాన్ని మీరు గ్రహించి ఈ అనుష్ఠానం చేస్తాము అనేటటువంటి వాళ్ళు, మా పాపాలన్నీ కూడా తొలగించుకుంటాము అనేటటువంటి వారు నాకు ఫోన్ చేయలేదు, నా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, గోమంత్రాలు పంపిండి స్వామి అని, నేను పంపిస్తాను. 9966690246కి కాల్ చేయండి. అంతేగాని వ్యర్థమైనటువంటి కామెంట్స్ పెట్టొద్దు. ఎందుకండి ఎన్నో పాపాలు చేస్తే కానీ ఈ దౌర్భాగ్యమైన జన్మ మనకు లభించింది. ఇందులో కూడా వాక్కు ద్వారా చేసి పుణ్యాన్ని తెచ్చుకోండి. ఒకరిని మనం దూషించాము, ఒకరిని మనం ఏలెత్తి చూపించాము, మరొకరిని కించపరిచే విధంగా మాట్లాడితే ఏమొస్తుంది? పాపమే కదా. నీకు ఇష్టం లేదా పైకి తోసేయి, బలవంతం ఏమి లేదు. పని నీకు నాకు షేర్ చేయండి, లైక్ చేయండి అని ఏమైనా అర్థిస్తున్నానా? లేదే, నీ ఉన్నతి కోసం చెప్తున్నాను, గ్రహించుకోండి. కనుక ఈ గోవత్స వ్రతాన్ని అందరూ కూడా ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.